కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో పొట్లూరి దుర్గాదేవి అనే మహిళ టీచరుగా తన వృత్తి కొనసాగిస్తూ పేద ప్రజలకు, అనాథ పిల్లలకు సేవ చేసుకోవాలనే మానవతా దృక్పథంతో మీ నేస్తం అనే స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా తన స్నేహితుల సహాయ సహకారాలతో ఆదివారం వృద్ధులకు, అనాథులకు 150 మందికి వారి ఇంటి వద్దకు వెళ్లి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పొట్లూరి దుర్గాదేవి మీడియాతో మాట్లాడడం జరిగింది.
ఇక్కడ ఉందండి, అది ఉంది.
అటు చూడండి సత్యనారాయణ గారు, ఇలా చూడండి.
ఓకే, ఇలా చూడండి మేడం గారు. ఓకే అండి మేడం గారు. ఓకే మేడం గారు. ఓకే. వస్తుంది.
నమస్తే అండి, నా పేరు దుర్గాదేవి, కొట్లూరు దుర్గాదేవి. నేను మీ నేస్తం అనే స్వచ్ఛందంగా సేవా కార్యక్రమం నడుపుతూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా నేను నా స్నేహితులు కలిపి ఒక టీంగా ఏర్పడి ఏ ఆధారం లేని వాళ్ళకి, సంరక్షణ లేని వాళ్ళకి, వృద్ధులకి, అనాథలకి, ఇలా ఈ ఆశ్రమంలో ఉన్న పిల్లలకి, నిరాశ్రయులైన వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల కావాల్సినటువంటి సౌకర్యాలు, అంటే రైస్ కావచ్చు, అమౌంట్ కావచ్చు, లేదంటే ఇంట్లో సరుకులు కావచ్చు, ఏదైనా వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా మేము ప్రతి నెల ఇలా ప్రొవైడ్ చేస్తూ ఉన్నామండి. ఇప్పటికీ ఒక సంవత్సరం నుంచి రన్ చేస్తున్నాము. మాకు వచ్చేసి 10 ఫ్యామిలీస్ ఉన్నారు ప్రజెంట్. ఈ 10 ఫ్యామిలీస్కి ఎవ్రీ మంత్ మేము వెళ్ళి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దీనిలో భాగంగా ఈరోజు ఆదివారం ఒక 150 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. ఇది పిఠాపురం లోకలు, తర్వాత చిత్రాడ, అదేవిధంగా కాకినాడ ఆ రెండు ఆశ్రమాలు, తర్వాత ఏమో లక్ష్మీ నరసాపురం, జగ్గి చెరువు, శ్రీరాంపురం, ఇలా ఇంద్రానగర్, ఇలా చాలా ఏరియాల్లో మనం మీ నేస్తాన్ని మీ నేస్తం యొక్క సపోర్ట్ తీసుకున్నటువంటి 10 కుటుంబాలకి పెట్టాము. అదేవిధంగా కాకినాడలో ఉన్నటువంటి 2 ఆశ్రమాల్లో వృద్ధాశ్రమం ఒకటి, బాలుర హాస్టల్ ఒకటి ఉందండి పరివర్తన అని. వాళ్ళకి వీళ్ళకి మొత్తం ఇలా 150 మందికి అన్నదాన కార్యక్రమం మీ నేస్తం అనే సేవా కార్యక్రమం ద్వారా ఈరోజు మేము జరిపించాము. దీనికి సహకరించినటువంటి నా మిత్రులందరికీ, అదేవిధంగా శ్రేయోభిలాషులందరికీ కూడా మీ నేస్తం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. మీ అందరికీ మీ నేస్తం తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.